నీకు విద్య లభించదు అని చెప్పాడు రాక్షసుడు. ఆ నియమాలు పాటించటానికి చంద్రవర్ణుడికి ధైర్యం చాలలేదు. 6 నెలలపాటు ఆహారమూ నిద్ర మానేయటం ఎవరితరం? అయ్యో, ఈ వ్రతం ఆచరించలేను, ఎలా అని ఆలోచిస్తూ ఉండటంతో Chandravarna, ఆహార నిద్రలుండవని అధైర్యపడుతున్నావా? దానికి నేనొక ఉపాయం చెప్పి నీకు కష్టం లేకుండా చేస్తాను అని రాక్షసుడు ఒక ఔషధం తెచ్చి, దీనిని తిను, ఆకలి, నిద్ర, దాహం, శ్రమ ఏమీ ఉండవు, అంతేకాదు ఉత్సాహంగా ఉంటుంది అన్నాడు. ఆ బ్రాహ్మణుడు సంతోషిస్తూ దానిని భుజించాడు. తరువాత మరుసటి రోజు రాక్షసుడు చెట్టు దిగి చెరువులో స్నానం చేసి తన విధులు పూర్తి చేసుకుని అతనికి కొత్త పాఠం చెప్పి పోయేవాడు. అప్పుడు మిగిలిన సమయంలో కనిపించేవాడు కాదు. చంద్రవర్ణుడు రావి ఆకుల మీద శ్లోకాలు రాసిచ్చిన రావి ఆకులు తీసుకుని పాఠం అప్పగించి వాటి అర్థమూ రహస్యాలు మొత్తం కూలంకషంగా తెలుసుకునేవాడు. అలా 6 నెలల్లో చంద్రవర్ణుడు పట్టుదలతో Brahmarakshasa డి నుండి విద్యను గ్రహించి అసమాన పాండిత్యం సంపాదించాడు. అప్పుడు